జమ్ముకశ్మీర్‌లోని పహల్గామ్ ఉగ్రదాడిలో అమరవీరులకు శ్రీకాకుళం జిల్లాలో బెండి గణపతిరావు సంతాపం తెలిపారు. అమాయకులను అత్యంత దారుణంగా చంపారన్నారు. ఉగ్రదాడి ఘటన దేశం మొత్తాన్ని కుదిపేసిందని, పహల్గామ్ ప్రకంపనలు దేశమంతా వ్యాపించాయని తెలిపారు. షికారుకొచ్చినట్లు వచ్చి పర్యాటకులను వేటాడారని, ఐడీ కార్డులు అడిగి హిందువా ముస్లిమా అని అడిగి మరీ అత్యంత క్రూరంగా అమాయకుల ప్రాణాలు తీశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో నేను పహల్గామ్ విధులు నిర్వహించాను. ప్రస్తుతం సరిహద్దుల్లో భద్రత అత్యంత అవసరమన్నారు. నేను రిటైర్మెంట్ అయినా మోదీ పిలిస్తే దేశం కోసం నా ప్రాణాలైనా ఫనంగా పెట్టి పోరాడుతానని జవాన్ గణపతిరావు అన్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana మరింత సమాచారం అందిస్తారు.
కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన దాడికి దాదాపుగా భారతీయులు టూరిస్టులు 27 మంది దుండగులు అయితే పాకీర్ ముష్కరులు హతమార్చారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా వాళ్ళకి సంతాపం తెలియజేసి, వాళ్ళకి అంటే ప్రభుత్వం కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి సంతాపం తెలియజేసే పరిస్థితి మనం చూసాం. అయితే ఇలాంటి దుర్ఘటన ఎప్పుడు ఉగ్రవాదులు చేస్తుంటారు కానీ ఎప్పుడు కూడా అక్కడ టూరిస్టుల పైన ఇంతవరకు ఇలాంటి దాడులు అయితే జరగలేదని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ సంబంధించిన ఈరోజు మనతో డిబేట్లో పాల్గొనడానికి గతంలో 2009 నుంచి 2022 వరకు కూడా సీనియర్ మోస్ట్ అయిన బెటాలియన్లో జవాన్ అయితే మనతో పాటు ఉన్నారు గణపతి గారు. ఆయన అడిగి అసలు ఎలాగ ఈ పహల్గామ్ అంటే ఈయన పహల్గామ్లో కూడా డ్యూటీ చేశారు, అసలు అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఎలా అంటే ఈ యొక్క దాడిని ఎలా చూడమంటారు? ఇప్పుడు యుద్ధము అటు పాకిస్తాన్ ఇండియాకి యుద్ధం జరిగే మూమెంట్ కనిపిస్తుంది. ఒకవేళ యుద్ధానికి మిమ్మల్ని పిలిస్తే మీరు వెళ్తారా? ఇలా పహల్గామ్ దగ్గర ఎలా ఉంటుంది పొజిషన్?
పహల్గామే కాదండి, ఇప్పటి వరకు ఏ అటాక్ జరిగినా లోకల్స్ పీపుల్ సపోర్ట్ వలన జరుగుతుంది. ఉగ్రవాదులు ఏ ప్లాన్ చేసినా వాళ్ళు వచ్చి స్టే చేసి ఆ రౌండ్ చెక్ చేసి వాళ్ళ అవకాశం చూసుకుని లోకల్ పీపుల్స్తో కడి అక్కడున్న పీపుల్స్ వాళ్ళకి సపోర్టు, దీనివల్లే ప్రతిదినం ప్లాన్ చేసుకుని మరి ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో చూసుకుంటే పహల్గామే కాదు, ఇంతకు ముందర కూడా ఎన్నో కాండలు జరగడానికి మెయిన్ కారణం అక్కడ తీవ్రవాదులు ఎవరు, నార్మల్స్ పీపుల్స్ ఎవరు మేము కనిపెట్టలేరు. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉంటారు, గడ్డం ఉంటుంది, సేమ్ ఉంటుంది, నార్మల్ ఎవరో ఏదైనా. ఒకసారి డ్యూటీలో ఉండేటప్పుడు మా కాన్వాయ్ వెళ్తుండగా మా కాన్వాయ్ లాస్ట్ సీట్లో నేను కూర్చున్నాను, మా మీదకి ఇంత రాయితో దాడి చేశారు. చేతిలో AK-47 ఉండి కూడా ఏం చేయలేము. ఎందుకంటే లోకల్ పీపుల్స్లో కలిసిపోతారు, అటాక్ చేస్తారు, లోకల్ పీపుల్స్లో కలిసిపోతారు. వాళ్ళకు మేమేమీ చేయలేము. చేయకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఐడెంటిఫై చేయడం చాలా కష్టం అనమాట. అందుకు అది కాకుండా మెయిన్ మన దేశంలో చాలామంది అంటే ఎగ్జాంపుల్ క్రికెట్ తీసుకుంటే పాకిస్తాన్తో క్రికెట్ అయ్యేటప్పుడు వాళ్ళు సిక్స్ కొడితే మన దేశంలో టప్పట్లు కొట్టే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఇప్పుడు ఇచ్చిన ఒక స్టేట్మెంట్ లేటెస్ట్గా భారతదేశాన్ని యావత్ భారతదేశాన్ని తలదించుకునేటట్టు చేసింది. ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చాడంటే భారతదేశం ఇప్పుడు యుద్ధానికి సిద్ధం లేదని. అలాంటి సీఎంలు ఉన్నంత వరకు మనం ఏం చేయలేం సార్. మేము ఇప్పుడు ప్రాణాలు తెగించి ఇప్పుడు పిలిచినా వెళ్ళి యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నాం. మాకు జీతాలు వద్దు, ఏమొద్దు. ఎందుకంటే ఒక దేశం తలెత్తుకున్నప్పుడే మేము ఇక్కడ బతకగలం. మేము కానీ మీరు కానీ మీ న్యూస్ ఛానల్ పనిచేయాలన్నా, మేము బతకాలన్నా, లేకపోతే ప్రజలు పిల్లలు అందరూ బతకాలనుకుంటే ఒక దేశం సుభిక్షంగా ఉండాలి. ఈ సిద్ధరామయ్య ఆడిన స్టేట్మెంట్ వల్ల ఏంటంటే ప్రజలు దేశ ప్రజలకే ఇది వచ్చింది. పాకిస్తాన్లో ఆయనకి జై కొడుతున్నారు. అలాంటి వాడిని ఇమీడియట్లీ అరెస్ట్ చేసేయాలి. సీఎం పదవులు ఉన్నా ఇమీడియట్లీ అరెస్ట్ చేసేయాలి. ఆ రోజే భారతదేశానికి నిజమైన న్యాయం జరిగినట్టు. పాకిస్తాన్ వాళ్ళతో ఆగించాను వదిలేండి. పాకిస్తాన్ వాళ్ళు రావాలి, వాళ్ళు ఇక్కడ చెయ్యాలంటే మన లోకల్స్ పీపుల్స్ ఒకటి వాళ్ళ కోసం పెద్దగా పట్టించుకుని పనిలేండి. కనీసం ఒక గంట టైం ఇస్తే చాలు, ఉన్న ఇండియన్ ఆర్మీ కానీ ఏదైనా వెళ్ళి గంటలో సమాలించుకొని రాగలదు. కానీ లోకల్స్ పీపుల్స్ నుంచి ముందల ఈ దేశం ముందలేదు. వాళ్ళకి ఇక్కడ వాళ్ళ డబ్బు కాసుపడవు, రాజకీయ పదవి కాసుపడవు, దేనికి ఆశపడో తెలియదు. కానీ వాళ్ళ నుంచి మనం ఇప్పుడు
అంటే మొన్న మన ఇండియన్ ఆర్మీలో ఉన్న పైలట్ జెట్ వాడిన అభినందన కూడా ఆ దేశంలో బోర్డర్ దాటిన తర్వాత వాళ్ళు బందీఖానలో ఉన్నారు. అలాగే చాలా విధంగా ఆ చిత్రవదలు చేశారు. ఇలాంటివి అంటే భారతదేశం సైనికులు అక్కడ ఇరుకుపోతుంటే అక్కడ చిత్రవదలు చేసి వాళ్ళు మళ్ళీ తిరిగి ఇండియాకి రావాలంటే చాలా కష్టంగా ఉంది. కానీ పాకిస్తాన్లో ఇక్కడ ఇరుక్కుంటే చాలా ఈజీగా పాకిస్తాన్కి పంపించేస్తారు. దీన్ని ఎలా చూడవచ్చు?
మెయిన్ అంతా ఇది పాలిటిక్సే సార్. వాళ్ళ పక్క పొలిటీషియన్, మనం కఠినమైన చట్టాలు లేవు. దేశద్రోహం కింద ఇప్పుడు సీఎం అయినా పిఎం ఎవరైనా సరే వాళ్ళ కోసం ఇచ్చేస్తే వాళ్ళు కనీసం వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళ సపోర్ట్ వల్ల వీళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు. అర్థమైందా? ఈరోజు వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఏమీ లేదు. అక్కడ ఏంటంటే కఠిన నిర్ణయాలు, కఠిన ఇవి ఉంటాయి, వాళ్ళ చేతిని కాల్ చేస్తారు. మనకి ఏంటంటే ఇక్కడ కొన్నాళ్ళు వాళ్ళు మగ్గపెట్టి మగ్గపెట్టి రిలీజ్ చేసేస్తున్నారు. అలా కాకుండా దొరికేవాడిని టెర్రరిస్ట్ అని తేలిందని అన్ని కాల్ చంపేయాలి, వాడిని విడిచిపెట్టకూడదు. ఇంకా మెయిన్ అది మన దేశానికి మెయిన్ కావాలంటే కొంతమంది ఇప్పుడు బాలాకోట్ ఇప్పుడు జరిగిన దీనిలో కనీసం కొంతమంది హిందువులకి అక్కడ ఉన్న చాలా హిందువులు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి కనీసం లైసెన్స్ ఇచ్చి రైఫిల్ ఇచ్చిన ఎంతమంది చనిపోరు సార్. ఎందుకంటే ఎక్కువ ఘటనలు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నాయి, ఇంకెక్కడ జరగదు. మ్యాక్సిమం ఎక్కడ జరగదు, జమ్మూ కాశ్మీర్లో ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే అది పాకిస్తాన్ బార్డర్ కాబట్టి అక్కడ జరుగుతున్నాయి. అక్కడ అంటే తక్కువ సంఖ్యలో ఉన్న హిందువులు కాబట్టి అక్కడ ఇండివిజువల్గా వాళ్ళకి రైఫిల్ లైసెన్స్ ఇచ్చి ఇష్యూ చేసిన ఒకరిద్దరు ప్రాణాలు పోతాడికి వీళ్ళు సతర్కై కనీసం వాళ్ళని వాళ్ళు రక్షించుకుంటారు. వాళ్ళకి లైసెన్స్ ఇస్తూ రివాల్వర్లు ఏవో వాళ్ళకి ఇస్తే వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకుంటారు. వాళ్ళకు అక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే టెర్రరిస్టులకి వాళ్ళు ఎవరు మన దేశంలో వాళ్ళని ఐడెంటిఫై చేయడంలో వాళ్ళు కాలిస్తే అమాయకంగా బలైపోతున్నారు వీళ్ళు. నాకు తెలిసినంత మాత్రం వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి వాళ్ళకి రైఫిల్ ఇస్తే వాళ్ళ ప్రాణాలు వాళ్ళైనా కాపాడుకుంటారు. అర్థమైందా?
అంటే ఈరోజు యుద్ధానికి సిద్ధం అంటూ ఇండియా ఒక సంకేతాలు పాకిస్తాన్కి ఇస్తుంది మన నరేంద్ర మోడీ నేతృత్వంలో. ఇది ఎలా చూడమంటారు? అంటే యుద్ధానికి సిద్ధమైతే మీరు అంటే రిటైర్డ్ అయిన జవాన్లంతా కూడా ఇండియాకి సపోర్ట్ చేయడం ఎలా, అంటే ఎలా మీరు ఓకేనా దానికి?
తప్పకుండా సార్. నరేంద్ర మోదీ గారిని తీసుకుని నిర్ణయం యావత్ భారతదేశాన్ని పరువును ఆయన చాలా దేశాల్లో ఉంచే స్థితికి తీసుకెళ్లారు ఆయన. ఆయన ఇప్పుడు యుద్ధం అనుకుంటే మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే దేశం ఉంటే మేము అందరం మనందరం ఉండేది. ముందర దేశం అంటూ ఉండాలి కదా. దేశంకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రతి జవాను అంటే మేము రిటైర్ ఇచ్చేదాము కాదు, ప్రతి ఒక్కరు బాధ్యత అది. రెడీగా వెళ్ళడానికైతే 100% ఇప్పుడు పిలిస్తే ఇప్పుడు వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. అందులో ఏ డౌట్ లేదు, ఆలోచించవలసిన పని లేదు. ఎందుకంటే దేశం ఉంటే మనం అందరం ఉన్నాం, దేశం లేకపోతే ఏదీ లేదు. అది
రైట్. మొత్తం మీద ఈరోజు అంటే పహల్గామ్లో జరిగిన దాడి అంతా కూడా కాదు, దేశవ్యాప్తంగా బోర్డర్లో ఎక్కడ జరిగినా ఈసారి ఇండియా ఆర్మీ చాలా ధీటుగా ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ కాశ్మీర్లో ఉన్న హిందువులకి చాలా వరకు అంటే అనుమతి రైఫిల్ అయితే వాళ్ళకి ఇవ్వాలి అని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి.
లైసెన్స్.
అంటే ఈ జవాన్లు అక్కడ కాశ్మీర్లో తిరిగి అక్కడ ప్రాంతాలంతా కూడా తెలిసిన జవాన్లు కనుక ఈ జవాన్ ఏం చెప్తున్నాడంటే అక్కడ కాశ్మీర్లో ఉన్న చాలా తక్కువ మంది హిందువులు ఉంటారు, వాళ్ళకి అనుమతితో రైఫిల్ ఇస్తే వాళ్ళు వాళ్ళ ప్రాణాలనే వాళ్ళు కాపాడుకుంటారంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైతే కూడా సిద్ధరామయ్య లాంటి సీఎం కూడా ఈ మేము యుద్ధానికి సిద్ధంగా లేము అని కూడా చెప్పడం ప్రకటనలు కూడా చాలా అది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఉండి సిద్ధరామయ్య ఇలాంటివి చేయడం చాలా తప్పు అని కూడా వీళ్ళు ఖండిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పుడు కూడా దేశం ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ యుద్ధం ఎప్పుడైనా పాకిస్తాన్ నుంచి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా 1 మినిట్లో ఇక్కడ ఇండియన్ ఆర్మీకి ఇప్పటికే చీఫ్కి ఆదేశాలు ఇచ్చారు, మీరంతా కూడా యుద్ధానికి సిద్ధంగా కానండి, ఇటు ఎయిర్ ఫోర్స్ అటు దళాలు అంతా కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినా ఎక్కడ అంటే ఇటుపక్క జవాన్లకి అటుపక్క పాకిస్తాన్ జవాన్లకి మధ్యనే జరిగేది. కానీ ఇలాగా ఉగ్రవాదులు అక్కడ ఉన్న టూరిస్టుల్ని అమాయకుల్ని ఇలా హతమార్చడం చాలా దుర్మార్గమైన చర్య అని కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, శ్రీకాకుళం.